హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను ఎగ్ లాలీపాప్స్ అయితే చేశాను. అయితే ఈరోజు పిల్లలకి మా స్కూల్కి సెలవు అనమాట. ఎందుకంటే ఇక్కడ బంద్ అని చెప్పేసి సెలవు ఇచ్చారు. ఇంక ఇంటి దగ్గరే ఉన్నారనమాట. చిన్నమ్మాయి అయితే ఫ్రెండ్స్ తోటి సాయంత్రం దాకా ఆడటమే సరిపోయింది. ఇంకా పెద్ద అమ్మాయి కూడా అడిగింది, అమ్మ ఇంట్లో ఏమన్నా స్నాక్స్ చేయమ్మా ఎగ్గుతోటని. సరేలే లాలీపాప్స్ చేస్తాలే అన్నాను. చిన్న అమ్మాయికి ఏమో లాలీపాప్స్ కావాలని చెప్పి అడిగింది. పెద్ద అమ్మాయి మాత్రం నాకు ఎగ్ బౌల్స్ చేయమ్మా అని చెప్పి అడిగింది. సరేలే అని చెప్పేసి ఇద్దరికి ఒకటే చేస్తాలంటే అసలు ఎందుకు ఊరుకుంటారు? అదే చెప్తారు కదా పెద్దోళ్ళు సామెత, కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం అని. ఎవరు చెప్తే అది చెయ్యాలి, చేయలేదనుకో ఒకవేళ చిన్న అమ్మాయి చెప్పింది కానీ చేసామంటే ఇంకా పెద్ద అమ్మాయి అలిగిద్ది అనమాట. పెద్ద అమ్మాయి చెప్పింది చేస్తే చిన్న అమ్మాయి అయితే మాత్రం నీకు అక్క అంటేనే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం లేదని మాట్లాడిద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఈ గోలంతా ఎందుకులే అని చెప్పేసి ఇద్దరికి ఇష్టంగా ఉంటాయి కదా అని చెప్పి అవి కొన్ని ఇవి కొన్ని అయితే చేశాను నేను. చేసిస్తే అప్పుడు కొంచెం సంతోషపడింది అనమాట చిన్నమ్మాయి పెద్దమ్మాయి. అయితే వాళ్ళు ఎప్పుడైనా సెలవు వచ్చినప్పుడు అడుగుతారు ఎగ్గు కానీ చికెన్తో కానీ చేయమని. మా పెద్దమ్మాయి అయితే చికెన్ గారెలు చేయమని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతుంది. కుదరనే కుదరట్లేదు. వాళ్ళు సెలవు వచ్చిన రోజు చేద్దాంలే అనుకుంటే ఏదో పని పడుతుంది, ఇంకా అందుకని చెప్పి చేయలేకపోతున్నాను. ఈసారి అయితే మాత్రం చికెన్ గారెలు కంపల్సరీ చేస్తాను. చేసినప్పుడైతే వీడియో చేస్తాను అనమాట. అవిగోండి ఎగ్ లాలీపాప్స్ మా చిన్నమ్మాయికి అయితే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చినాయి, చాలా చాలా ఇష్టపడింది అనమాట. ఈ లాలీపాప్స్ నేను ఎలా చేశానో చూశారు కదా, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ పిల్లలకైతే కంపల్సరీ నచ్చుతాయి. సెలవు వచ్చినప్పుడు ఇలాంటి స్నాక్స్ స్నాక్స్ చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళు చాలా చాలా సంతోషపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, bye.